సాధించి తెచ్చుకున్న తెలంగాణలో సామాన్యులకు ఫలితాలు అందుతున్నాయా సార్?
లేదు అంటే ఒక లక్ష్యంతో, బలమైన లక్ష్యంతో, ముల్కీ అనే ఒక పాయింట్తో స్థానికులకే ఉద్యోగ అవకాశాలు, స్థానికులకే లెక్కలనే నేపథ్యంలో రాష్ట్రం తెచ్చుకున్నాం. అయితే ఒక వర్గం మాత్రం న్యాయం జరిగింది. ఏ వర్గం అంటే రైతు అనే వర్గానికి మాత్రం కొంతమేరకు న్యాయం జరిగింది. నిన్న ఫ్రీ బస్ అని పెట్టారు. ఫ్రీ బస్సు వల్ల లాభాల కంటే ఎక్కువ నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఇవాళ వాళ్ళు ఒక్క రూపాయి కిలోకి ఇస్తున్నారు. ఒక్క రూపాయి పెట్టక ఐదు రూపాయలు పెట్టు, ఐదు రూపాయలు కిలో బియ్యం కొనుక్కునే వాళ్ళు అవుతున్నారు కదా. ఆ నాలుగు రూపాయలను ఎడ్యుకేషన్ వైపు మళ్ళించు. ఐదు రూపాయల కిలో బియ్యం ఇచ్చి ఆ ఆ నాలుగు రూపాయలు ఎక్కువైతే వసూలు చేస్తున్నా అది ఎడ్యుకేషన్ వైపు మళ్ళించు, విద్యా ఉపాధి వైపు మళ్ళించు. అప్పుడు విద్యారంగం కనుక అభివృద్ధి చెందితే, ఇక్కడ ఆ ఉద్యోగ అవకాశాలు కనుక పెరిగితే, తన కాళ్ళ మీద తాను నిలబడే ఒక శక్తి కనుక వస్తే ఆటోమేటిక్గా మీరు ఏ ఉచిత పథకాలు ఇవ్వకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే కుటుంబాన్ని చదువుకుంటారు. ఎందుకంటే వాళ్ళ రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు ఉన్నా అన్ని కుటుంబాలలో నిరుద్యోగులు ఉన్నారు. కానీ నిరుద్యోగుల ఎజెండాగా ప్రభుత్వాలు మారాలా. రైతు వర్గానికి మాత్రం న్యాయం జరిగింది. వాళ్ళ కాంగ్రెస్ అది టీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు. ఎందుకంటే వాళ్ళ రైతు బంధు పేరుతో సంవత్సరానికి పదివేల రూపాయలు, రెండు కార్లు కలిపి ఒక ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తున్న సందర్భం. రైతు రుణమాఫీ అంత పూర్తిస్థాయిలో జరగకపోయినా ఎంతో కొంతమందికి అయితే న్యాయం జరిగింది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. అదేవిధంగా ఆళ్ళ కాలంలో రైతు బంధు ఇచ్చారు, కొన్ని చెరువులను బాగు చేశారు. అంటే రైతు అనేవాడికి తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరిగింది, నిరుద్యోగి అనేవాడికి అన్యాయం జరిగింది. కాబట్టి ఏ రంగాలైతే ఇంకా పూర్తి స్థాయిలో మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోయారో ఆ ఇంప్లిమెంట్ చేసే రంగాల వైపు మీరు దృష్టి సారించాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అంటే గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు పడిన ఇబ్బందితో పోలిస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కొంత మెరుగనే పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. ఏది అగ్రికల్చర్ సెక్టర్ కావచ్చు, హైదరాబాద్ యొక్క డెవలప్మెంట్ కావచ్చు. కానీ దానిలో తెలంగాణ వాడికి ఎంతవరకు న్యాయం జరిగిందని ఒక ఆలోచన చేయాలా. రైతు వర్గాన్ని మాత్రం హ్యాపీ అని చెప్పేసి నేను ఫీల్ అవుతా ఉన్నా. అది కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, వాళ్ళ ఎజెండా అవి పెట్టుకున్నాయి. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఏ వర్గాలైతే అభివృద్ధికి దూరంగా ఉన్నారో ఆ వర్గాలను మీరు తీసుకొని న్యాయం చేయాలని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
తెలంగాణ ఉద్యమం మీద పూర్తి అవగాహన ఉన్న ఉన్నారు మీరు కాబట్టి, సో తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత రైతుల ఆత్మహత్యల విషయంలో ఎలా ఉంది సార్?
చాలా తగ్గినాయి గతంతో పోలిసి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఆరు గంటలు ఏడు గంటల కరెంట్ వచ్చేది. కనీసం వాళ్ళ పత్తి కూడా చాలా తక్కువ ధరలు ఉండే సందర్భాలు ఉన్నాయి. ఇవాళ దాదాపు తెలంగాణ దేశానికి ఒక రోల్ మోడల్గా, ఒకప్పుడు పెద్ద మనుషుల ఒప్పందంలో మనం రాసుకున్నప్పుడు ఏం రాసుకున్నామంటే, మీ దగ్గర వరి పండుతుంది, తెలంగాణలో బొగ్గు పండుతుంది, తెలంగాణ బొగ్గు ఆంధ్రాకి ఇవ్వాలి, ఆంధ్రాలో పండే వరి మనకి ఇవ్వాలని చెప్పేసి లెక్కలు రాసుకున్నాం. ఇవాళ అన్ని రాష్ట్రాలను దాటి తెలంగాణలో అత్యధికంగా వరి ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రంగా తెలంగాణ మారిపోయింది. తెలంగాణ రాష్ట్రం యొక్క ఫలితాలుగానే మనం భావించవచ్చు. కాబట్టి గతంతో పోలిస్తే బెటర్గా ఉంది, కానీ అనుకున్న స్థాయిలో మాత్రం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి తెలంగాణ గతంలో ఉన్నప్పుడు చాలా కష్టాలు కన్నీళ్ళు అనుభవించిన తెలంగాణ రైతాంగ వర్గం, ఆ రైతాంగ వర్గానికి కొంత న్యాయం జరిగింది. నిరుద్యోగుల విషయంలో కూడా అప్పుడు మొత్తం ఉద్యోగాలలో దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉద్యోగాలు వాళ్ళే కొల్లగొట్టేవాళ్ళు, మనకు తక్కువ వచ్చాయి. ఇవాళ కొంత మెరుగ్గా ఉంది. అయినప్పటికీ కూడా మన గ్రూప్ వన్లో ఇంకొక ఐదారు మందికి ఆ మార్కులు తక్కువ వచ్చినా వాళ్ళ రిజర్వేషన్లు వర్తించకపోయినా గ్రూప్ వన్లో కూడా ఓ పది పదిహేను మందికి ఉద్యోగాలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చారు. దానిపైన వాళ్ళ కోర్టులో కేసు నడుస్తుంది. రేపు ఏమైతే చూసి ఒక ప్రయత్నం చేయాలి. ఇప్పుడు స్థానికత
గ్రూప్ వన్లో అవకతవకలు జరిగాయి అంటున్నారు, అది నిజమేనా sir?
హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఇవాళ కనీసంగా రేవంత్ రెడ్డి సర్కారే మినిమం నూట యాభై నుంచి రెండు వందల ఉద్యోగాలు సీఎంఏ అమ్ముకున్నాడు. నేను బరాబర్ అయ్యాలి చెప్పినా ఇయ్యాలి చెప్తున్నా. రెండు వందల ఉద్యోగాలు అమ్మేశారు. పేపర్ వాల్యుయేషన్లో గందరగోళాల కారణంగా మరొక రెండు వందల మంది పోయారు. అంటే ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలలో వాస్తవంగా నిజంగా కష్టపడ్డ వాళ్ళు వంద నూట యాభై మంది ఉంటారు తప్ప మిగతా ఉద్యోగాలన్నీ కూడా ఫేక్ క్యాండిడేట్సే అయ్యారు. వాళ్ళ కోర్టుల కేసు నడుస్తుంది. మరి కోర్టుల తర్వాత ఇంకొక వారం పది రోజుల్లో తెలవడానికి అవకాశం ఉంది. ఏమైందో వేచి చూసే ప్రయత్నం చేద్దాం. Thank you thank you
Thank you sir. So ఇదే అండి అశోక్ సార్ అంటున్నారు, తెలంగాణ వచ్చాక రైతులకు చాలా వరకు న్యాయం జరిగింది, నిరుద్యోగులకు అన్యాయం జరగకపోవడానికి కారణం వారి ప్రశ్నించే తత్వం లేకపోవడం. రండి ప్రశ్నించండి, ఉద్యోగాలు తెచ్చుకోండి అంటున్నారు. సో చాలా thank you sir.
thank you.
So ఇంకా ఇలాంటి ఇంటర్వ్యూస్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.